ఉన్నాం, తినేస్తున్నాం, తాగేస్తున్నాం. అబ్రహాం గారు ఒకే మాట అన్నాడు, ఇదిగో ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి పోజాలకుండినట్లు మీకును మాకును మధ్య ఒక అగాధము కలదు. దేవునికి స్తోత్రం. అగాధం అంటే ఎంత ఉండదు అగాధం, దానికి పేరు అగాధం అని, ఎందుకంటే దానికి లోతు ఎంత అంటే ఎవరికి తెలియదు. గమనించండి, మన హృదయపు అంతరంగములు అది కూడా ఒక అగాధమే. కానీ ఇది ఇది లోతు ఎంత ఉందో ఎవరికి తెలియదు. ఒక మనిషి మాట్లాడితే మనిషి యొక్క మాటలు మనం గమనించలేమండి. గమనించండి, మనం బాగా మాట్లాడతాం, కానీ మన మనసులో ఏందో ఎవరు గ్రహించలేరు. అది ఎంత లోతుకి ఆలోచించి మాట్లాడతాడని ఎవరు గ్రహించలేడు. కానీ దేవుని దాన్ని గ్రహిస్తాడు. ఆఖరి అంతం మట్టుకి, ఆఖరి లోపల మట్టుకి, దాని అంచుల మట్టుకి ప్రతిదీ కూడా పరిశోధించగల దేవత దేవుడు, హృదయ పరిశోధకుడు యెహోవానే. పాతాళ అగాధములు సైతం.